స్థానానికి జిల్లా లెవెల్లో మంచి వర్కర్ ఆయన, పార్టీ అంటే అత్యంత ప్రేమ ఆయన. కలిసినప్పుడు ఇక్కడెక్కడో కర్నూలులో పెట్టొద్దయ్యా, రైతులకు సెంటర్ అయినటువంటి, రైతులకు ఒక కేంద్ర బిందువు అయినటువంటి నంద్యాలలో ఈ ప్రమాణ స్వీకారాన్ని ఏర్పాటు చేయమని ఒక చిన్న సలహా పరిచయం ఉన్నందుకు చేశాను నేను. అందుకే ఈ నంద్యాలలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రైతుల సమక్షంలో, సరే మేమంతా మరి రాజకీయంగా తలమునకలై ఉంటే ఈరోజు ఆయన ఈ రైతుల సమక్షంలో ప్రమాణ స్వీకారాన్ని ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరుపుతున్నారు. నేనేమి ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు, కానీ ఒకటే, అందరూ కలిసి రైతులను ఆదుకోండి. అది ఏమంటారంటే ఒక ఒక మంచి సేయింగ్ ఉంది మన తెలుగులో, వట్టి మాటలు కట్టి పెట్టబోయ్ గట్టి మేలు తలపెట్టబోయ్. రైతులకు రాయలసీమకు గట్టి మేలు తలపెట్టండి. అందరూ వేదిక మీద ఉన్నటువంటి మా మరి నాయకులు ఉన్నారు ఇక్కడ, అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన సిద్ధేశ్వరం దగ్గర ఒక bridge cum barrage or Siddheswaram అలుగును నిర్మాణం చేయమని చాలా కాలంగా డిమాండ్ ఉంది. దాన్ని ముఖ్యమంత్రి గారు వారి దృష్టికి తీసుకెళ్ళండి. నేను మోడీ గారి గారితో కూడా మాట్లాడినాను, శబరమ్మ ఎంపీ అయినప్పుడు ఆయనతో పాటుగా వెళ్ళి నా విజ్ఞప్తి చేశాను సిద్ధేశ్వరం ప్రాజెక్టు గురించి. అందరూ కూడా దాని మీద దృష్టి కేంద్రీకరించి రాయలసీమ కరువును తీర్చవలసిందిగా, రాయలసీమకు గట్టి మేలు తలపెట్టవలసిందిగా మనవి చేస్తూ, యాదవ్ గారి మీద నమ్మకం ఉంది అందరికీ కూడా, డెఫినెట్గా అతను న్యాయం చేస్తారు. ఆయన అందరినీ కలుపుకోయే గుణం ఉంది, ఎవరికి మర్యాద ఇవ్వాలి, ఎవరిని దగ్గరికి తీయాలి అని. అది అవసరం రాజకీయాల్లో. ఈ గ్రూపిజము లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కూడా కుదరవు. మనం గ్రూపిజం చేసేదానికి మన శక్తి చాలదు. ఒక పెద్ద పార్టీలో ఉన్నప్పుడు మేమంతా పదిహేడు, నేనైతే పంతొమ్మిది సంవత్సరాలు మోసాను ఆ పార్టీని, ఇప్పుడు మోస్తూనే ఉన్నాం. యాదవ్ కూడా ఇప్పటికీ మోస్తున్నారు. మన ఫారూక్ గారు ఆయన ఇంకా దాదాపుగా ఎన్టీ రామారావు గారి పార్టీ.
ముసలోడు అయిపోతాడు కదా.